ఈరోజు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డెబ్బై లక్షల ప్రజానాయకుడు కింగ్ మల్లాడి కృష్ణారావు సార్ పాల్గొని అంబేద్కర్ గారికి ఘన నివాళి అర్పించారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయి అరవై అరవై ఎనిమిది సంవత్సరాలు అవుతూ ఉంది. ఇదంతా కూడా అంటే భారతదేశమే కాకుండా ప్రపంచంలో కూడా ప్రపంచంలో లక్షలాది మంది, కోట్లాది మంది ఈవేళ బాధపడే రోజు. వారిని గుర్తు చేసుకుని వారు బతికుండగా ఈ భారతదేశానికి వారు అందించిన సేవల్ని గుర్తు చేసుకుంటూ బాధపడే రోజు. లాస్ట్ ఇయర్ ఇక్కడ అంబేద్కర్ విజ్ఞాన భవన్ కానీ, అలాగే సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి అక్కడ చేయించిన విధంగా, అలాగే వివిధ వివిధ గ్రామాల్లో ఇటు అంబేద్కర్ నగర్ అవ్వచ్చు, మెట్టగూరు అవ్వచ్చు, రమాబాయి నగర్ అవ్వచ్చు, అలాగే దరియాల తిప్ప, కనకాలపేట, అన్ని ఏరియాల్లో కూడా అంబేద్కర్ స్టాచ్యూకి ఇంప్రూవ్మెంట్ కోసం అక్కడ ప్రభుత్వం పెట్టినవి, అలాగే ఆ గ్రామాలు పెట్టిన విగ్రహాలు కూడా అప్పుడు ఎమ్మెల్యే నిధుల నుంచి కొన్ని స్పెషల్ స్పెషల్ కాంపోనెంట్ నుంచి, ఆదిద్రావిడ డిపార్ట్మెంట్ నుంచి, కొన్ని సిఎస్ఆర్ ఫండ్ నుంచి కూడా దానికి కావలసిన విధంగా అక్కడ అంబ్రెల్లాస్ అన్నీ కూడా చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ భీమనగరు, అలాగే వికాస్ కాలనీ, సిద్ధార్థ నగరు ఉన్న విగ్రహాలకు కూడా స్టెయిన్లెస్ స్టీలు అంబేద్కర్ విగ్రహాలకి అక్కడ గొడుగులు అవి కూడా ఏర్పాటు చేయమని చెప్పేసి అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లోనే ఇరవై రెండు లక్షల రూపాయలని కేటాయించడం జరిగింది. అవి నేను కూడా డిపార్ట్మెంట్కి మొన్న రీసెంట్గా కూడా కమిషనర్ని, జేఈనాలను కూడా పిలిచి కనీసం ఏప్రిల్ పద్నాలుగో తారీఖు కల్లా కంప్లీట్ చేసి అవి ఓపెన్ చేసేలాగా చేయమన్నాం. దాని ముందైతే ఈ నెల అనుకున్నాం, కానీ ఇంకా పనులు టెండర్స్ కాల్ చేసే పరిస్థితులు ఉన్నాయి. రాబోయే మూడు నెలల్లోనే ఆ పనులు కంప్లీట్ చేసి అంబేద్కర్ ఎక్కడా కూడా యానం ఏరియాలో ప్రైవేట్ విగ్రహం పెట్టినా లేదా సొంతంగా ఎవరన్నా డొనేట్ చేసి అవ్వచ్చు, ప్రభుత్వం పెట్టినా కానీ ఏ విగ్రహం ఉన్నా కూడా ఆ ఏరియాలో అక్కడ అంబేద్కర్ ఎండలోనో వర్షంలోనో తడిచే విధంగా ఉండకూడదన్న ఉద్దేశంతో ఆ కమ్యూనిటీకి సంబంధించిన సంఘాలకు సంబంధించిన వారు అవ్వచ్చు. నేను ఒక వీకర్ సెక్షన్కి సంబంధించిన వ్యక్తిగా నేను ఆ విధంగా ఉండాలి. మిగతా విగ్రహాలకి దానికి ప్రొవిజన్ ఉన్నా లేకపోయినా కానీ ముందు అంబేద్కర్ విగ్రహాలకి ఆ విధంగా చేసుకెళ్ళి రాబోయే రోజుల్లో ఈ దేశం కోసం, ప్రజల కోసం వారి ప్రాణాలను అర్పించిన వాళ్ళు అవ్వచ్చు, ఈ దేశాన్ని బాగు చేయడానికి ఎంతో మంది చేసిన జాతీయ నాయకులు విగ్రహాలకు కూడా రాబోయే రోజుల్లో అంబేద్కర్కి ఎలాగైతే మనం చేస్తూ ఉన్నామో అదే విధంగా మిగతా టెంపుల్ అన్నిటికి కూడా చేయడానికి ఎస్టిమేట్స్ అన్ని కూడా తయారు చేయమని టూరిజం డిపార్ట్మెంట్లో బీచ్ దగ్గరికి వెళ్ళే విగ్రహాలకి అన్ని కూడా చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. మల్లాడి కృష్ణారావు అంటే చేతల మనిషి, అంతేగాని ఏదో దండలేసో ఇంకోటి వెళ్ళే కాదు. ఏదన్నా ఒకటి వస్తే మైండ్లోకి అది ప్రజలకి కావాలని అనుకుంటే దాన్ని ఒక సంవత్సరం అవ్వచ్చు, రెండు సంవత్సరాలు అవ్వచ్చు, దాన్ని పని పూర్తి చేసే వ్యక్తే తప్ప ఇందాక ఎందుకు మిగతా వాళ్ళలాగా దండల కార్యక్రమానికో ఇంకోటో వచ్చే మనిషి కాదు. ఇది ప్రజలకి ఇది పనికి వస్తుందంటే దేనికన్నా వెళ్తాను, ప్రజలకి ఇది ఆని అని అనుకుంటే ఎంతవరకు వెళ్తుంటాను. అది మల్లాడి కృష్ణారావు చరిత్ర. ఆ చరిత్రని మరలా ఇంకొక సంవత్సరంలోనే మళ్ళా ఈ చెప్పుకునే వాళ్ళకు ఇటువంటి వాళ్ళందరికీ కూడా తిరగరాసి పరిస్థితి వస్తుంది. మల్లాడి కృష్ణారావు స్టార్ట్ అయింది మళ్ళా ఇప్పటి వరకు ప్రోటోకాల్లో ఇవన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఆ ఇష్యూస్ అన్నిటి మీద కూడా తప్పుడు ఎవడో స్టేట్మెంట్ ఇవ్వండి ఇచ్చినట్టుగాను క్రియేట్ చేసుకునే మనుషుల వెనకాల కొంతమంది గొర్రెలు ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని గొర్రెలు ఉన్నాయి. ఆ గొర్రెలన్నీ కూడా తర్వాతే త్వరలోనే ఆ గొర్రెలకు కూడా కొంచెం ఇదవుతూ ఉంటుంది. ఎందుకనంటే చేసిన పని ఉంటే చేసిందని చెప్పాలి, చెయ్యని పనికి చేసినట్టుగా క్రియేట్ చేసుకోవడము. ఈ ఊరికి మల్లాడి కృష్ణారావు ఏం చేశారు, రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా ఏం జరిగింది అన్నదాన్ని ఒక డిబేట్ కానీ దేనికి కానీ ఏ విషయంలో అయినా సరే నేను ఎప్పుడు కూడా ముందుంటాను. పనిచేసే వ్యక్తిని, పది మందికి ఉపయోగపడే వ్యక్తిని తప్ప ఏదో పదవుల గురించో దాని గురించో కాదు, నా టైంలో చాలామంది అధికారులు అవ్వచ్చు, అలాగే మిగతా వాళ్ళకి కూడా ఏదో ఒక అవకాశం వాళ్ళకి గౌరవించే విధంగా, ఆ కమ్యూనిటీని గౌరవించే విధంగా అనేకమైన కార్యక్రమాలు చేశాను. రాబోయే రోజుల్లో కూడా దీనికంటే ఇంకా మించి కార్యక్రమాలు ఉంటాయని చెప్పేసి YANAM ప్రజలకి తెలియజేస్తూ ఉన్నాను.
అంబేద్కర్ कौन है? అంబేద్కర్ कौन है? దళిత పులి, దళిత పులి.
అంటే లాస్ట్ వన్ లాస్ట్ ఇయర్ ఇదే ఫంక్షన్ ఇదే ప్రోగ్రామ్కి మేము కోరిక విన్నవించుకోవడం జరిగింది మన మల్లాడి గారికి. అది అంటే మన విగ్రహం ఎండలో ఎండుతూ వర్షంలో తడుస్తూ ఉండటం వల్ల అది అంబ్రెల్లా అంటే గొడుగు ఏర్పాటు చేయమని మేము మా కోరిక వెల్లడించడం జరిగింది. ఆ కోరిక త్వరలోనే కార్యరూపం.